సిపిఎం పార్టీ రెండవ మహాసభలు ఏటూరునాగారంలో జరిగాయి. ఈ ఏటూరునాగారంలో జరిగిన మహాసభలలో ఈ జిల్లాలో ఉన్న ప్రజా సమస్యలు పరిష్కరించాలని 13 తీర్మానాలు చేయడం జరిగింది. ఈ 13 తీర్మానాలు భవిష్యత్తులో ఈ తీర్మానం మీద భవిష్యత్తు ఉద్యమాలు నిర్వహించడం కోసం సిపిఎం పార్టీ నిర్ణయించడం జరిగింది. దీంట్లో ప్రధానమైన తీర్మానం, ఈ జిల్లాలో గోదావరి నది ప్రవహిస్తూ ఉంది. ఈ జిల్లా రైతాంగానికి ఈ నీరు అందించాలని, అదేవిధంగా ఈ జిల్లాలో పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, అన్ని ధాన్యాలకు 500 రూపాయల బోనస్ ఇవ్వాలని, కట్టింగు చేస్తూ ఉన్నట్టు కట్టింగ్ కరెక్ట్ కాదు, కట్టింగ్ చేయొద్దని చెప్పి రైతులను ఆదుకోవాలని చెప్పి మరొక డిమాండ్. ఏదైతే సమ్మక్క సారక్క గిరిజన యూనివర్సిటీ ఉందో ఆ గిరిజన యూనివర్సిటీని ఖచ్చితంగా సొంత భవనం నిర్మించి ప్రొఫెసర్ పోస్టును భర్తీ చేసి రీసెర్చ్ సెంటర్గా ప్రారంభించాలని చెప్పి, ములుగు జిల్లాను పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలని చెప్పి మరొక తీర్మానాన్ని చేయడం జరిగింది. ఈ జిల్లాలో ఉన్న అసంఘటిత రంగ కార్మికులు, అంగన్వాడీ ఆశాలు, అదేవిధంగా హమాలీలు, లేదా ఆటో కార్మికులందరికీ కూడా వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసి కనీస వేతన చట్టాన్ని ప్రకారం 26,000 రూపాయలు ఇవ్వాలని మరొక తీర్మానం చేయడం జరిగింది. మన జిల్లాలో ఉన్న డిస్ప్యూట్ ల్యాండ్ 40,000 ఎకరాల భూమి ఉంది. ఈ డిస్ప్యూట్ ల్యాండ్ని ఖచ్చితంగా పరిష్కరించి రెవెన్యూ పరిధిలో తీసుకొచ్చి భూమి లేని నిరుపేదలకు ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి మరొక తీర్మానం చేయడం జరిగింది. అదే క్రమంలో మిర్చి పండిస్తున్న 5 మండలాలు వాజేడు, వెంకటాపురం, ఏటూరు నాగారం, కన్నాయిగూడెం, మంగాపేట మండలాల్లో మిర్చి పండిస్తూ ఉన్నారు. మిర్చి పండించిన రైతులకు అన్యాయం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మిర్చి పండించిన రైతులకు గిడ్డంగులు ఏర్పాటు చేసి ఆ యొక్క రైతులకు ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి మరొక తీర్మానాన్ని చేయడం జరిగింది. అదే కాకుండా నిరుద్యోగులకు, విద్యార్థులకు అందుబాటులో ప్రభుత్వం ఉండి ఇక్కడ విద్యారంగాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మరొక తీర్మానం చేయడం జరిగింది. ఈ సమస్యల మీద భవిష్యత్తులో ఉద్యమాలు నిర్మించడం కోసం సిపిఎం పార్టీ మొన్న జరిగిన మహాసభ నిర్ణయించడం జరిగింది. కాబట్టి గతంలో అనేక సమస్యల మీద పోరాటాలు నిర్వహించాం. ఆ పోరాటంలో కొన్ని విజయాలు సాధించాం. అదే కాదు, అందులో ప్రధానమైనది పోడు భూములకు పట్టాలకు సంబంధించిన దాంట్లో 60,000 పట్టాలు ఇప్పటికీ పెండింగ్లో ఉంది. కొంత నకిలీ కూడా జరిగిన పరిస్థితి మొన్ననే మన ములుగు జిల్లా నుంచి మొదలైంది. ఇప్పటికీ గిరిజనులకు, గిరిజనేతలకు పోడు భూముల పట్టాలు ఇమీడియట్లు ఇవ్వాలని, అటవీ హక్కుల చట్టం ప్రకారం ఇవ్వాలని చెప్పి మరొక తీర్మానం చేసి, అదేవిధంగా వలస ఆదివాసులు ఈ జిల్లాలో 63 కేంద్రాలు ఉన్నాయి. ఈ వలస ఆదివాసులు గిరిజనులుగా గుర్తించాలని ప్రభుత్వం చెప్పింది. ఆ రకంగా హామీ కూడా ఇచ్చింది. కానీ గిరిజనులుగా గుర్తించాలి, గిరిజన సర్టిఫికెట్ ఇచ్చి వాళ్ళకు విద్యా వైద్యాన్ని అందించాలి. అదేవిధంగా జిల్లాలో రోడ్లు విపరీతంగా ఇబ్బంది పడుతూ ఉన్నాయి. రోడ్లు లేకుండా రవాణా మార్గం ఉంది. తేలు కుట్టినా పాము కుట్టి వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్లకు ఖచ్చితంగా రోడ్లు నిర్మించాలని చెప్పి మరొక తీర్మానం. అదేవిధంగా దయపాగు ద్వారా, జంపన్నవాగు ద్వారా కొట్టుకుపోయిన ఇది కొండాయి బ్రిడ్జిని ఇమీడియట్లీ నిర్మించాలని చెప్పి సిపిఎం పార్టీగా ఈ తీర్మానం చేయడం జరిగింది.